అందరికీ నమస్తే, నేను మాధవి, Madhu universal kitchen. ఇవాళ వీడియో వచ్చేసి మజ్జిగ పులుసు అండి. ఇది ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ చారు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. మనము కర్రీస్ లేనప్పుడు ఇది అప్పటికప్పుడు పది నిమిషాల్లో తయారు చేసుకుని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఇలా మజ్జిగ చారు చేసుకొని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది, చలవ చేస్తుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా నేనైతే ఈ మెజర్మెంట్ కప్పుతోటి రెండు కప్పుల పెరుగు తీసుకుంటున్నాను. పుల్లటి పెరుగు అయితే ఈ మజ్జిగ చారుకి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ మజ్జిగ చారు వేసుకొని తింటే కడుపు నిండా అన్నం తింటామండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిని చక్కగా ఈ బీటర్ తీసుకొని చక్కగా బీట్ చేసుకోవాలండి. ఉండలు ఉండలు లేకుండా చక్కగా మొత్తము కలిసేలాగా బీట్ చేసుకోవాలి. ఉండలు ఉండలు ఉంటే మజ్జిగ చారు అస్సలు బాగుండదండి. చక్కగా ఆ ఉండలు లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా తయారవుతుందో. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. మనకు చిక్కగా కావాలనుకుంటే తక్కువ వాటర్ పోసుకోవాలి, పల్చగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ పోసుకోవాలి. నేనైతే కొంచెం చిక్కగానే చేస్తున్నాను, చిక్కగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను రాక్ సాల్ట్ వేస్తున్నానండి. ఇది వాడితే హెల్త్కు కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని తాలింపు వేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా దంచుకోవాలి. మెత్తగా కాకుండా ఈ విధంగా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేలాగా దంచుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందాక మనము అల్లమును పచ్చిమిర్చి దంచుకున్నాం కదండి, అది వేసుకోవాలి. అది వేసుకొని కొంచెం కలుపుకోవాలి.
ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం ఇంగువ పొడి వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి సమ్మర్లో. ఈ మనము అన్నం తినబుద్ధి కానప్పుడు చక్కగా వేడివేడి అన్నంలో ఇలా మజ్జిగ చారు చేసుకుని తింటే ఒంటికి కూడా చాలా చలవ చేస్తుంది. ఇది కొంచెం వేగినప్పుడు తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుంటే తాలింపు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇందులో ఈ తాలింపు మజ్జిగలో వేసేద్దామండి. ఇది తాలింపు ఇప్పుడు ఈ మజ్జిగలో వేసేసుకున్నాము. ఈ మజ్జిగ తాలింపులో పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి కూడా వేయాలండి, నేను మర్చిపోయాను, అందుకే నేను మళ్ళీ వేయించి వేస్తున్నాను. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇది సమ్మర్లో చాలా మంచిది హెల్త్కు. మీరు కూడా ట్రై చేయండి.